Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య అయితే ఇంట్లో జరుగుతున్నదంతా చూసి తట్టుకోలేక, ఏవండి ఒక్క నిమిషం నేను అప్పుకి కాల్ చేస్తాను అని చెప్పి తన మొబైల్ తీసుకుని పక్కకైతే వస్తుంది. ఇంకా అప్పుకి కాల్ చేయడంతో, అక్క నేను అదే పనిలో ఉన్నాను, ఇదిగో ఆ విశ్వగాడిని ఫాలో చేస్తున్నాను, వాడు ఖచ్చితంగా ఆ నందగోపాల్ గాడిని కలవడానికే వెళ్తున్నాడు అని చెప్పడంతో, ఇంకెంతసేపే ఇక్కడ ఆస్తులన్నీ జప్తు చేస్తున్నారు అని అంటూ ఉంటే, అక్క ఇదిగో వాణ్ణి అలాగే విశ్వగాణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను, ఖచ్చితంగా టయానికి వచ్చేస్తాను, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇక అప్పు అయితే కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఇంతలో బ్యాంకు వాళ్ళైతే, చూడండి ఇంట్లో ఉన్న సిల్వర్ ఐటెం కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే, సార్ ఇదిగో ఈవిడ మీకు సగం నగలు మాత్రమే ఇచ్చింది, మిగతా సగం నగల్ని దాచిపెట్టుకుంది అని అంటూ ఉంటే ధాన్యలక్ష్మి, చూడు నేనేమీ సగం నగలు ఇవ్వలేదు, మొత్తం ఇచ్చేశాను, తీసుకొచ్చి ఇచ్చాను కదా, నేనేదో నా అవసరాలకి కొంచెం నగల్ని దాచిపెట్టుకుంటే వాటిని కూడా ఇవ్వాలని చూస్తుంది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి తన మనసులో అనుకుంటుంది. బ్యాంకు వాళ్ళైతే, చూడండి మేడం దయచేసి మాకు సహకరించండి, మీ దగ్గర ఉన్న పూర్తి గోల్డ్ని అలాగే సిల్వర్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి అని చెప్పడంతో ఇక ప్రకాశం ధాన్యలక్ష్మి దగ్గరగా వెళ్ళి, చూడు ధాన్యం, నీ నగలన్నీ నాకు తెలుసు, మర్యాదగా లోపల ఉన్న మిగతా నగల్ని కూడా తీసుకురా, అలాగే సిల్వర్ ఐటెం కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టు అని అంటుంటే, ఏంటండి మీరు వాటిని కూడా మిగల్చకపోతే తరువాత మనం ఏం తింటామనుకుంటున్నారు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే, చూడు ఒక్క మాట మాట్లాడినా చంపేస్తాను, నోరు మూసుకుని వెళ్ళి నగలు పట్టుకురా అని చెప్పి ప్రకాశం అయితే ఇక ధాన్యలక్ష్మిని అరవడంతో ధాన్యలక్ష్మి మూతి విరుచుకుంటూ లోపలికైతే వెళ్తుంది. ఇంకా కావ్య రావడంతో రాజ్, ఏమైంది, అప్పు ఏమంటుంది, వాణ్ణి పట్టుకుందంట అని అడగడంతో, ఏవండి అప్పు అదే పనిలో ఉంది, టయానికి వాణ్ణి పట్టుకుని తీసుకొస్తానని చెప్పింది అని అంటూ ఉంటే ఇక బ్యాంకు వారు, అమ్మా ఇంట్లో ఉన్న సిల్వర్ ఐటెంని తీసుకొచ్చి ఇక్కడ పెట్టమని చెప్పాను కదా అని అంటుంటే, ఇదిగో తెస్తున్నాను అని చెప్పి ఇంకా కావ్య అయితే లోపలికి వెళ్ళి సిల్వర్ ఐటెంని కూడా తీసుకొచ్చి వాళ్ళ ముందు పెడుతుంది. ఇక అప్పు అయితే విశ్వాని ఫాలో అవుతుండగా విశ్వ నందగోపాల్ ఉన్న గెస్ట్ హౌస్కి అయితే వెళ్తాడు. ఇక అక్కడ అక్కడ దిగి చుట్టూ చూస్తాడు. ఎవ్వరూ తనని ఫాలో చేయట్లేదని అనుకుని ఇంకా లోపలికైతే వెళ్తాడు. నందగోపాల్ విశ్వాని చూసి, ఏంటి డబ్బులు ఇవ్వకపోతే నా గురించి అందరికీ చెప్తానని బెదిరిస్తున్నావు అని అంటుంటే, రేయ్ నువ్వు రాజ్కి 100 కోట్లు పంగనామం పెట్టావు, నేను నిన్ను అడిగింది కేవలం 10 లక్షలు మాత్రమే, ముందు 10 లక్షలు ఇవ్వు, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పడంతో దానికి నందగోపాల్, అసలు ఎందుకు ఇవ్వాలరా నీకు 10 లక్షలు, ఇంతకు ముందే కదా నువ్వు అడిగినట్టుగా కోటి రూపాయలు తీసుకున్నావు అని అంటుంటే, రే ఆ కోటి రూపాయలు తీసుకుంది నువ్వు చచ్చావని రాజ్ని కావ్యని నమ్మించడానికి, కానీ నువ్వు బ్రతికే ఉన్నావన్న సంగతి తెలిస్తే నా ఉద్యోగం పోతుంది, అలాగే రాజ్తో నాకున్న ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది, ఇంతవరకు నా మీద పెట్టుకున్న నమ్మకం మొత్తం కోల్పోతాను, కానీ అది తెలియకుండా మేనేజ్ చేయడానికే అప్పుడప్పుడు నేను అడిగినంత డబ్బు నువ్వివ్వాలి, లేదంటే నువ్వు చేసే మోసాలన్నింటినీ బయట పెడతాను అని చెప్పి ఇక విశ్వ అయితే నందాని బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా అప్పు అయితే వీళ్ళెవ్వరికీ తెలియకుండా లోపలికి వెళ్ళి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న ప్రతి మాటల్ని దొంగచాటుగా వింటుంది. అలాగే తన మొబైల్లో అదంతా కూడా రికార్డ్ చేస్తుంది. ఇంకా నంద అయితే సరే ఆగు ఇస్తాను అని చెప్పి ఇక చెక్ మీద సంతకం పెట్టి ఆ చెక్ని విశ్వకి ఇవ్వబోతుంటే వెంటనే అప్పు లోపలికి వెళ్ళి వాళ్ళ ముందు నుంచుంటుంది. ఆ చెక్ని తన చేతిలోకి తీసుకుంటుంది. వీడు చచ్చాడు కదా, వీడు ఇక్కడికి ఎలా వచ్చాడు అని చెప్పి విశ్వ వైపు చూసి అడుగుతూ ఉంటే అక్కడి నుంచి నంద తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అప్పుతో వచ్చిన కానిస్టేబుల్స్ అప్పటికే వాళ్ళందరినీ చుట్టుముట్టి నందాని పట్టుకుంటారు. అలాగే విశ్వని కూడా పట్టుకుంటారు. చెప్పు మిస్టర్ విశ్వ గారు, ఇన్స్పెక్టర్. ఇంకా విశ్వ అయితే అది మేడం అది అని చెప్పి తడబడుతూ ఉంటే ఇంకా అప్పు అయితే విశ్వ చెంప పగలకొడుతుంది. ఛీ, సిగ్గు లేదా నీకు? నిన్ను నమ్మి ఈ కేసుని నీకప్ప చెప్పినందుకు స్నేహితుడైనా మా బావని మోసం చేశావు, అలాగే నువ్వు వేసుకున్న యూనిఫామ్ కూడా మోసం చేశావు. డబ్బు కోసం ఇట్లాంటి పని చేస్తావా? నిన్ను నిన్ను నడవరా నడు అని చెప్పి ఇక విశ్వాన్ని కొట్టి అక్కడి నుంచి కానిస్టేబుల్స్ని విశ్వాన్ని తీసుకెళ్ళమని చెప్తారు. అలాగే నందా వైపు చూస్తూ, రేయ్ మా బావకి 100 కోట్ల పంగనామం పెట్టి ఈరోజు పరువు మర్యాద కోసం మేం మా కుటుంబం మొత్తం నడి రోడ్డుకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. నిన్ను వదిలిపెట్టేదే లేదు. చెప్పు, నీ వెనకుండి ఎవరిదంతా చేయించారు అని అడగడంతో దానికి నంద అయితే లేదు, ఇదంతా నేనే చేశాను, డబ్బుకి ఆశపడి అలా చేశాను అని చెప్పి ఇక నందగోపాల్ అయితే తను ఇదంతా తనే చేశానని అప్పు ముందు చెప్తుంటే, అప్పు చూడు, ఇదంతా నువ్వే చేశావంటే నమ్మడానికి నేనేమీ సిద్ధంగా లేను, చెప్తావా లేదా అని అంటుంటే, లేదు ఇదంతా నేనే చేశాను, డబ్బుకి ఆశపడి నేనే ఇదంతా చేశాను అని అంటూ ఉంటే అదే టైంలో ఇక నందగోపాల్కైతే ఫోన్ అయితే వస్తుంది. ఇంకా నందగోపాల్ తన పాకెట్లో ఉన్న ఫోన్ని బయటికి తీయడంతో అప్పు ఆ ఫోన్ తీసుకుంటుంది. చూడు, ఈ ఫోన్లో ఎవరు మాట్లాడినా సరే నువ్వు మామూలుగా మాట్లాడాలి. ఇలా పోలీసులకు దొరికిపోయానని అలాగే నువ్వు పట్టుబడ్డానని తెలియకూడదు, మాట్లాడు అని చెప్పి ఇక స్పీకర్ ఆన్ చేయడంతో అట్నుంచి అనామిక ఇక నందగోపాల్ని, నందగోపాల్ ఎక్కడున్నావు, నీకోసం పోలీసులు వెతుకుతున్నారు, చూడు నువ్వు కనుక ఒక్క 10 రోజులు ఎవ్వరికీ కనిపించకుండా ఉన్నావంటే ఇక ఈ రోజుతో ఆ 100 కోట్ల అప్పు బెడద నీకు తీరిపోతుంది. ఈరోజే బ్యాంకు వాళ్ళు ఆ దుగ్గిరాల కుటుంబ ఆస్తులన్నింటినీ జప్తు చేస్తున్నారు. మరొక గంటలో దుగ్గిరాల కుటుంబం నడి రోడ్డు మీద నిలబడుతుంది. అది చూసి నేను సంతోషించాలి. ఇంతలోనే నువ్వు కక్కుర్తిపడి అమ్మాయి కావాలి, మందు కావాలి అనుకుంటూ బయటికొచ్చావంటే వాళ్ళు కాదు, నిజంగానే నిన్ను పైకి లేపేస్తాను అని చెప్పి అనామిక అయితే నందాకి వార్నింగ్ ఇస్తుంది. ఒక్కసారిగా అనామిక గొంతు విన్నా అప్పు షాక్ అయిపోతుంది. సరే సరే మేడం అని చెప్పి ఇక నంద అనడంతో కాల్ కట్ చేస్తుంది. ఇక ఇక్కడ చూస్తే అనామిక సామంతో, బేబీ నేను అనుకున్నట్టుగా ఇంకాసేపట్లో దుగ్గిరాల కుటుంబం మొత్తం నడి రోడ్డు మీద పడుతుంది. అలాగే దుగ్గిరాల ఇండస్ట్రీస్ ఆస్తులన్నీ మన గుప్పెట్లోకి వస్తాయి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తుంటే సామంత్ కూడా ఇక అనామికతో, అవును అవును బేబీ, నిజంగా నువ్వు నా లైఫ్లోకి రావడం వల్ల నా డ్రీమ్స్ అన్నీ నిజమవుతున్నాయి. నీ వల్లే నేను ఇంత గొప్ప స్థాయికి వచ్చాను. నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. స్వరాజ్ ఇండస్ట్రీస్ ఈ సామంత్ హ్యాండ్వర్లోకి వచ్చేస్తున్నాయి అని చెప్పి సామంత్ కూడా తెగ రెచ్చిపోతూ ఉంటాడు. ఇంత మంచి గుడ్ న్యూస్ని ఇట్లా అంటే ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటామా, లైఫ్లో గుర్తుండిపోయేలాగా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి అనామిక అయితే ఇక అక్కడ చిన్న పార్టీ అరేంజ్మెంట్ చేస్తుంది. తరువాత నందగోపాల్ని ఒక్కటి పీకి ఇక అప్పు అయితే ఎవర్రాది, అది అనామికనే కదూ చెప్పు అని అంటుంటే ఇక నందగోపాల్ అప్పు కొట్టిన దెబ్బలకి అవును అనామిక మేడమే, ఆవిడ చెప్పినట్టు చేస్తే 100 కోట్లతో పాటు ఆవిడ నాకు 70 లక్షలు ఇస్తానంది. అప్పనంగా 100 కోట్లు వస్తుంది, అలాగే 70 లక్షలు క్యాష్ వస్తుంది. మరి అంత డబ్బు ఆశ చూపిస్తే ఎవరైనా వదులుకుంటారా? అందుకే తప్పని తెలిసినా ఇలా చేశాను అని చెప్పి ఇక నంద అయితే జరిగిందంతా కూడా అప్పుకి చెప్తాడు. నడవరా నడు, నీ వల్ల ఈరోజు నా కుటుంబం నడి రోడ్డున పడేలా ఉంది, ఆ అనామిక పని తర్వాత చెప్తాను అని చెప్పి ఇక నందగోపాల్ని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక ఇంటి దగ్గర బ్యాంకు వాళ్ళు అన్నీ జప్తు చేసిన తర్వాత సీతారామయ్యకి డాక్యుమెంట్స్ని అయితే ఇస్తాడు. సార్, అన్నిటినీ జప్తు చేశాం, మీ నగలు అలాగే మీ డబ్బు ఆస్తి అంతా బ్యాంకు వారు జప్తు చేస్తున్నారు. ఇక వీటి మీద సంతకాలు పెడితే ఇంటికి సీల్ వేస్తాం అని చెప్పడంతో సీతారామయ్య వాటిని తీసుకుని ఇందిరాదేవి వైపు చూస్తాడు. చిట్టి, బాధపడుతున్నావా అని అడగడంతో, లేదు బావా, నేను బాధపడట్లేదు. నీలాంటి భర్త దొరకడం నా అదృష్టం. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే నేను సంతోషంగా ఉంటాను. ఈ ఇల్లు, ఈ ఆస్తి, ఈ మనుషులు ఎవరు శాశ్వతం కాదు. నీతో ఉండడమే నా మనసుకి సంతోషం అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్పిన మాటలకి సీతారామయ్య చాలా సంతోషిస్తాడు. అలాగే డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టబోతుంటే ఇక రాజైతే కావ్యతో, ఏయ్ మీ చెల్లి ఇంకా రాలేదేంటి? ఆ నందగడిని తీసుకొస్తానందిగా, ఇంకా తేలేదేంటి? తాతయ్య డాక్యుమెంట్స్ మీద సంతకాలు కూడా పెట్టేస్తున్నారు, ఇంకాసేపట్లో ఇంటికి సీల్ వేస్తారు, అందరం బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితికి వచ్చింది అని చెప్పడంతో ఖచ్చితంగా అప్పు తీసుకొస్తుందండి, అప్పు మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పడంతో ఇంకా సీతారామయ్య డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టి ఇంకా బ్యాంకు వాళ్ళకైతే ఇచ్చేస్తారు. బ్యాంకు వాళ్ళు, చూడండి మీ ఆస్తులన్నింటినీ మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం, ఇక బయలుదేరండి అని చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా ఇంటి మొత్తాన్ని కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా ఇంట్లో జరిగిన వాళ్ళ మెమరీస్ అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఒక్కొక్క అడుగుని బయట పెడుతూ ఉంటారు. సీతారామయ్య అయితే ఇందిరాదేవిని పట్టుకుని చాలా కుమిలిపోతూ ఇల్లంతా చూస్తుంటాడు. అలాగే రాజ్, కావ్య, రుద్రాణి, ధాన్యలక్ష్మి, ఇక ప్రకాశం, అపర్ణ, సుభాష్ అందరూ కూడా ఇల్లంతా చూస్తూ వాళ్ళ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ గుండె నిండా బాధతో, కంటి నిండా కన్నీళ్లతో అడుగు తీసి బయట పెడతారు. ఒక్కసారిగా ఇంటికి సీల్ వేస్తున్న టైంలో ఆగండి అని చెప్పి అప్పు అరుపైతే వినిపిస్తుంది. అప్పుని చూసిన రాజ్ కావ్యలకి చాలా ఆనందం వేస్తుంది. ఇంకా కావ్య పరిగెత్తుకుంటూ అప్పు దగ్గరికి వెళ్ళి అప్పు అని అనడంతో, అక్క ఇదిగో ఆ నందగోపాల్ గాడు అని చెప్పి ఇక బ్యాంకు వాళ్ళ కాళ్ళ దగ్గరికి నందగోపాల్ని పాడేస్తారు. ఒక్కసారిగా నందగోపాల్ని చూసిన బ్యాంకు వాళ్ళు, వీడు సార్ ఇదిగోండి మీ దగ్గర 100 కోట్ల అప్పు తీసుకుని మీకు టోపీ పెట్టిన నందగోపాల్ గాడు వీడే వీడే అని చెప్పి ఇక అప్పు అయితే అతన్ని తీసుకొచ్చి బ్యాంకు వాళ్ళ ముందు పెడుతుంది. ఒక్కసారిగా బ్యాంకు వాళ్ళు నందగోపాల్ని చూసి షాక్ అయిపోతారు. నువ్వు ఆ రోజు చనిపోయావు కదా, మరి మళ్ళీ బ్రతికి అని అంటుంటే, అది నేను చెప్తాను, వీడు చనిపోయినట్టుగా అందరినీ నమ్మించాడు. డబ్బుతో చివరికి నీ ఫ్రెండ్ అయిన విశ్వగాడిని కూడా కొనేశాడు అని చెప్పి అప్పు చెప్పిన మాటలకి ఒక్కసారిగా ఇంకా రాజైతే షాక్ అయిపోతాడు. కానీ దీన్నంతటికీ వీడొక్కడే కారణం కాదు, వీడి వెనకుండి నడిపించిన ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకుంటాను, వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇంకా అప్పు అయితే అనుకుంటూ నందగోపాల్ని బ్యాంకు వాళ్ళకి అప్పగిస్తుంది. ఇక బ్యాంకు వారైతే జప్తు చేసిన ఆస్తులన్నింటినీ కూడా ఇంకా దుగ్గిరాల సీతారామయ్య చేతిలో పెట్టి, మమ్మల్ని క్షమించండి, మీ ఆస్తులని జప్తు చేసి మిమ్మల్ని ఇట్లా బయట నిలబెట్టినందుకు అని చెప్పి ఇక బ్యాంకు వాళ్ళైతే ఆస్తులన్నింటినీ సీతారామయ్యకి అప్పగిస్తారు. నందగోపాల్ ద్వారా వాళ్ళ 100 కోట్లని కట్టించుకుంటానని వాణ్ణి తీసుకుని ఇంకా పోలీసులతో అక్కడి నుంచి బయలుదేరుతారు. నందగోపాల్ కూడా కట్టేస్తాను, 100 కోట్లు కట్టేస్తాను, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి ఇక వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటాడు. రే, బ్యాంకుని నమ్మించి మోసం చేసినందుకు, ఇన్ని రోజులు తప్పించుకుని చనిపోయినట్టు నమ్మించి తప్పించుకుని తిరిగినందుకు నీకు శిక్ష పడాల్సిందే అని చెప్పి ఇక బ్యాంకు వారైతే నందాని తిడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూస్తే కావ్య అప్పు దగ్గరికి వచ్చి, అప్పు అసలు ఇదంతా చేయించింది ఎవరే అని అంటుంటే, వాణ్ణి ఎవరో ఇప్పుడే ఇప్పుడే వాళ్ళని పట్టుకుంటాను అని చెప్పి ముందుగానే రుద్రాణి దగ్గరకొచ్చి రుద్రాణి చేతికి బెయిల్ వేస్తుంది. ఒక్కసారిగా రుద్రానికి ఇక బేడీలు వేయడంతో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక రుద్రాణి అయితే నేనేం చేశాను, నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అంటుంటే, ఇందులో నువ్వు కూడా పార్ట్నర్వేనని నాకు తెలుసు రుద్రాణి గారు, నడవండి స్టేషన్లో మాట్లాడుకుందాం అని చెప్పి రుద్రాణిని తీసుకెళ్తూ ఉంటే ఇంకా రాజైతే అప్పు రుద్రాణి అతని అరెస్ట్ చేస్తే మన కుటుంబ గౌరవమే పోతుంది. తను తను తప్పు చేసింది, కానీ మన ఆస్తిని జప్తు చేసే తప్పు తను చెయ్యలేదు. ఇంతవరకు చేసిన తప్పులకి ఇంట్లో తాతయ్య తనకి ఏ శిక్ష వేస్తారో ఆ శిక్షని అనుభవిస్తుంది. ముందు అసలు దొంగని పట్టుకో అని చెప్పడంతో ఇక బెయిల్ని తీసేసి, చూడు నువ్వు ఇంట్లో అందరినీ నమ్మించి ఇంటి గుట్టుని బయటికి చారేశావు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు నువ్వు ఇంట్లో అందరినీ నమ్మించి ఇంట్లో ఉన్న అన్ని విషయాల్ని బయటికి చారేశావు. ఈ రోజు నుంచి ఇంట్లో అన్ని పనులు నువ్వే చేయాలి. ఇక ఈ రోజు నుంచి ఇంట్లో పని వాళ్ళే ఉండరు అని చెప్పడంతో, నాన్న నేను తప్పు చేశాను నాన్న, నన్ను క్షమించండి. అంతేగాని ఇలా ఆస్తులన్నీ జప్తు చేయడానికి నాకు నాకు ఎట్లాంటి సంబంధం లేదు నాన్న అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే ఆ మాటలకి, చూడు రుద్రాణి, నువ్వు ఆస్తులు జప్తు చేయడానికి నీకు ఎట్లాంటి సంబంధం లేకపోయినా ఇంట్లో ఉన్న గుట్టు మొత్తాన్ని చెప్పటానికి కారణం నువ్వే కదా. ఈ రోజు నుంచి ఇంటి పని నువ్వు, అలాగే రాహుల్ ఈ రోజు నుంచి బయట తోట పని, అలాగే గేట్ దగ్గర వాచ్మెన్గా నువ్వే ఉండాలి అని చెప్పడంతో దానికి ఇక స్వప్న అయితే, తాతయ్య గారు ఇన్నాళ్ళకి ఈ అమ్మ కొడుకులిద్దరికీ పని అప్పగించారు. ఇన్ని రోజులు తిని దున్న పోతులాగా నిద్రపోవడమే, ఇప్పటి నుంచైనా ఒళ్ళొంచి పని చేయండి అని చెప్పి స్వప్న వాళ్ళకి చెప్తుంది. ఇక పార్టీ చేసుకుంటున్న అనామిక సామంత్ దగ్గరికి అప్పు అయితే వెళ్తుంది. అప్పు, ఏంటి బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నావు అని చెప్పి అనామికని అడుగుతూ ఉంటే అనామిక అప్పుని యూనిఫామ్లో చూసి షాక్ అయిపోతుంది. ఏయ్ ఏంటి పగటి వేషాలు వేసేవాళ్ళు దసరాల్లో వస్తారని తెలుసు, కానీ నువ్వు మామూలు రోజుల్లోనే వచ్చేసావు అని అంటుంటే, అవును నిన్ను అరెస్ట్ చేయడానికి అని చెప్పడంతో, ఏయ్ నువ్వు జస్ట్ వేషం మాత్రమే వేసుకున్నావే, నిజంగా ఏదో పోలీస్ అయిపోయినట్టు తెగ బిల్డప్ ఇస్తున్నావు అని అంటుంటే, అవునవును నేను పోలీస్ని అయ్యానో లేదో స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకుందాం, నడవే నడు అని చెప్పి ఇక అనామికని అలాగే సామంత్ని అరెస్ట్ చేస్తుంటే సామంత్, చూడు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నందుకు కారణమేంటి, మేము ఏం చేశామని మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నావు అని అంటుంటే, అయ్యో నువ్వేం చేయలేదు, చేయాల్సిందంతా ఇదిగో నీ పక్కనుందే నీ ఫియాన్సీ ఇదే చేసింది, దీనివల్లే నిన్ను కూడా అరెస్ట్ చేస్తున్నాం అని అంటూ ఉంటే వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాదు. ఇక అనామిక అయితే, ఏయ్ నువ్వు పాత కక్షలన్నీ పెట్టుకుని నన్ను అరెస్ట్ చేస్తున్నావు చూడు, ఇప్పుడే ఇప్పుడే మా లాయర్కి ఫోన్ చేసి నువ్వు చేసిన తప్పుకి నీ ఉద్యోగం ఊడిపోతుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి నవ్వుతూ, నా ఉద్యోగం ఊడటం కాదు, ఇప్పుడు నువ్వు నీ భర్త నడి బజార్లో నిలబడతారు, పదవే పద, నందగోపాల్ గారిని చంపినట్టు నటించి ఎంత కథ నడిపావే, నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి ఇక అప్పు అయితే అనామికని కొట్టుకుంటూ ఇక స్టేషన్కి తీసుకెళ్తుంది. పక్కన ఉన్న సామంత్ వైపు చూస్తూ ఇంకా ఒక రకంగా నవ్వుతుంది. ఇంతలో కళ్యాణ్ అప్పు కోసం స్టేషన్కి అయితే వస్తాడు. జైల్లో ఉన్న అనామికని సామంత్ని చూస్తాడు. సామంత్ దగ్గరికి వచ్చి, ఏంటి దీనివల్ల స్టేషన్లో కూర్చున్నావా, ఇక రోడ్డు మీద రూపాయి 2 రూపాయలు చిల్లర కోసం వెతుక్కుంటూ ఉంటావులే అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే సామంత్ని చూసి వెటకారంగా నవ్వుతాడు. అనామిక కళ్యాణ్ అని అరుస్తుంటే, అరవకు, నువ్వెట్లాంటి దానివో, నువ్వు ఏం చేస్తావో అన్నీ నాకు తెలుసు, ముందు నుంచి నిన్ను హెచ్చరిస్తూనే వచ్చా, దీన్ని పెళ్లి చేసుకోవద్దు, దీంతో తిరగద్దు అని. కానీ నువ్వేం చేసావు, మా మాటల్ని కొట్టి పడేశావు, దీని వెనక తిరిగావు, చివరికిది నీకు ఎట్లాంటి గతి పట్టించిందో చూసావు కదా అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే సామంతు వైపు చూసి నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది అని చెప్పి ఇంకా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళిన ప్రకాశం అయితే, ఏయ్ ఇప్పటికైనా అప్పు గురించి తెలుసుకున్నావా చెప్పు, ఈరోజు అప్పునే లేకపోతే నిజంగానే మనందరం నడి బజారులో నిలబడవలసి వచ్చేది. ఒకప్పుడు అప్పుని చిన్న చూపు చూసావు, కానీ ఇప్పుడు తను ఇన్స్పెక్టర్గా మన ఇంటి సమస్యని తన సమస్య అనుకుని చక్కదిద్దింది. ఈరోజు మన ఆస్తిని జప్తు చేయకుండా కాపాడింది. ఇప్పటికైనా అప్పుని అర్థం చేసుకుని కోడలిగా ఇంటికి తీసుకొస్తావా అని అడగడంతో ఆ మాటలకి ధాన్యలక్ష్మి, నేను దాన్ని కోడలిగా ఎప్పుడో అంగీకరించాను, కానీ మీరే ఇంకా నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే ప్రకాశంతో చెప్తుంది. అలాగే రుద్రాని కూడా అప్పుని తీసుకురావడానికి ధాన్యలక్ష్మితో సిద్ధమవుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది, అలాగే ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel.